నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత కొన్ని రోజుల నుంచి మన హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల నేపథ్యంలో భాగంగా ఒక పేరైతే బాగా వైరల్ అవుతుంది. ఒక భావాన్ని అయితే చాలామంది నమ్ము- నమ్ముతున్నారు. అతని పేరే మల్లికార్జున ముత్య అలియాస్ అప్పాజీ. సో ఇతని కోసం అందరూ కూడా కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళి అతన్ని దర్శించుకొని వస్తున్నారు. అతన్ని దేవుడని నమ్ముతున్నారు. అతను ఏమన్నా అంటే ఆ పేర్లు కూడా చెప్పేస్తున్నాడు, నెంబర్లు చెప్పేస్తున్నాడు, నీకేమైనా సమస్య ఉంటే చెప్పేస్తున్నాడు, అన్ని నా- అసలు ఈ నీకు సర్వశక్తులు ఆయన దగ్గరే ఉన్నాడు అయితే ప్రజలందరూ నమ్ముతున్నారు. విపరీతంగా జనాలు తండోపతండాలు వెళ్ళి ఆయన దర్శించుకుంటున్నారు. అసలు ఆయన కథ ఏంటి సార్?
మల్లికార్జున ముత్య అలియాస్ అప్పాజీ ఈ మధ్య కాలంలో బాగా ఫేమ్లోకి వచ్చినటువంటి పేరు.
అవును.
కర్ణాటక రాష్ట్రంలో దైవాంశ సంభూతుడిగా చాలామంది నమ్ముతూ ఉన్నారు.
ఉమ్.
అదే కర్ణాటక రాష్ట్రంలో కంటే తెలంగాణలో ఇంకెక్కువ బాగా నమ్ముతున్నారు. అదేందో విచిత్రం, మనకాడే బాగా జనాలు వెళ్తున్నారు.
అవును.
అతనికి పెద్ద ఎత్తున ఫాలోయింగ్ కూడా ఉంది, రాజకీయ అండదండలు కూడా ఉన్నాయి అనేది వినపడుతున్న టాక్.
ఉమ్.
ఎందుకు అంతగా పాపులర్ అయ్యాడు అంటే అతను వెళ్ళగానే వాళ్ళ పేరు చెప్పగలుగుతున్నాడు, వాళ్ళ మొబైల్ నెంబర్లో కొంత భాగాన్ని చెప్పగలుగుతున్నాడు. కానీ ఇది చెప్పగలుగుతున్నాడు అని అందరూ అడుగుతున్నారు అంటున్నారు, కానీ మొత్తం ఎందుకు చెప్పలేకపోతున్నావు అని అడగలేకపోతున్నారే.
ఉమ్.
మొత్తం పుట్టి పూర్వోత్తరాలు చెప్పలేకపోతున్నాను ఎవరు అడగలేకపోతున్నారే. నిజానికి నువ్వు వెళ్ళగానే నిన్ను చూసి నీ పేరు మొబైల్ నెంబర్ చెప్పగలిగినంత కెపాసిటీ ఉన్న వ్యక్తి
ఉమ్.
ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనలు, SLBC టన్నెల్లో ఎనిమిది మంది కార్మికులు ఇరుక్కొని ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు.
ఉమ్. అవును.
మరి ఆ విషయాన్ని ముందుగా చెప్పుంటే కార్మికుల ప్రాణాలు కాపాడి ఉండేవాడిగా.
ఎస్.
సరే, ఆయనకి మాయలో మంత్రాలు దైవాల సంభూతులు అనే ఉంటే తెలంగాణ సమాజం మొత్తం ఏడుస్తుంది, వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలని కోరుకుంటుంది. ఆయన వచ్చి ఏదైనా మాయో మంత్రమో చేస్తే వాళ్ళు బయటకు వస్తారుగా, ఆ ఎనిమిది మందిని ఆయన రక్షించవచ్చుగా.
ఉమ్.
ఒకవేళ ఆయన ముందే వాళ్ళని లోపల వెళ్లకుండా ఆపొచ్చుగా, హెచ్చరించవచ్చుగా, లోపల ప్రమాదం ఉందని చెప్పొచ్చుగా.
ఉమ్.
కానీ ఇవన్నీ ఎందుకు చెప్పట్లా? కేవలం అక్కడికి వెళ్ళిన కొద్ది మందికి పేరు ఫోన్ నెంబర్లో కొంత భాగం చెప్పేసి మీకు జీవితంలో ఇది జరిగిద్దంటే అయి అంత తెలిసినోడు ఇదా ఇది ఇదెందుకు తెలియదు అని నా బాధ.
ఉమ్.
కాబట్టి మనం కొంతవరకు ఏ మనిషిని నమ్మినా పర్లేదు, అతిగా నమ్మొద్దు అనేటువంటి. రెండోది నేను బలంగా చెప్పే పాయింట్ ఏంటంటే, ఈ ఒక్క మనిషి విషయంలో కాదు, ఏ మనిషి విషయంలో అయినా సరే మీ నమ్మకాలు మీ వరకే ఉంచు, అవి నిజాలని చెప్పేసి బయట ప్రచారం చేయకండి. ఎందుకంటే దానివల్ల మూఢత్వాలు పెరిగే అవకాశం ఉంది.
అంటే కొంతమందికి ఆయన చెప్పినవి జరుగుతున్నాయంట కదా, అందుకని ఆ నిజాలని బయట ప్రజ- ప్రచారం చేస్తున్నారు.
మరి ఆ జరిగే చెప్పగలిగే వ్యక్తి ఇదెందుకు చెప్పలేదంటే నేను.
నేనేమంటున్నానంటే ప్రజలకి చెప్పిన ఏ అయితే కొన్ని సందేశాలు ఉంటాయో ఆ ప్రజలు దాని అంటే ఆ అప్పాజీ చెప్పినవి ప్రజలు నమ్మారు.
ప్రజలకి ఏమైనా సమస్య వస్తే అతను అడిగారు. అతని సమస్యకి పరిష్కారం చెప్పాడు. ఆ పరిష్కారం నెరవేరింది కాబట్టి ప్రజలు దీన్ని ఇంకా విపరీతంగా వ్యాప్తి చేస్తున్నారు. అది నేను అంటున్నా.
నేను ఒక విషయం చెప్పనా?
చెప్పండి.
మన గ్రామాల్లో సోది చెప్తామని గతంలో తిరిగేవాళ్ళు.
అవును.
వాళ్ళు కూడా కొన్ని చెప్పేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కూడా కొన్ని చెప్పేవాళ్ళు. వాళ్ళకి వాళ్ళ అనుభవంతో ఓ ఫేస్ రీడింగ్ వాళ్ళకి తెలుసు.
హ్మ్.
వాళ్ళ కుటుంబంలో వాళ్ళ వాళ్ళ మొహం చూసుకొని చెప్పగలరు వాళ్ళు. వాళ్ళ అనుభవంతో వాళ్ళకి అది వస్తుంది. వాళ్ళ వాళ్ళే చెప్తారు మేము చెప్పే సోది అని చెప్పేసి.
హ్మ్.
వాళ్ళ పదంలోనే సోది చెప్తామా సోది చెప్తామని వస్తారు.
అవును.
కానీ వాళ్ళు చెప్పగలరు. మరి మరి వాళ్ళు కూడా దైవాన్ని సంబూతులేనా?
హ్మ్.
తర్వాత జ్యోతిష్కులు ఏ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత చెప్పగలడు.
హ్మ్.
జ్యోతిష్కుడిగా ఫేమ్ అయ్యాడంటే వాడు ఎంతో కొంత చెప్పగలడు అర్థం.
ఆ!
వాడు చెప్పిన వాళ్ళు కొంతమంది నిజమై కూడా ఉండొచ్చు, వాడు అందుకే కొంత ఫేమస్.
హ్మ్.
కానీ కొన్ని అబద్ధాలు అయితే వాటి పక్క పెడతాడు, నిజమైన ప్రమోట్ చేసుకుంటాడు.
అవును.
నిజమైన బాగా ప్రమోట్ చేసుకుంటాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ గెలిచిందో చెప్పగలిగాను, తెలంగాణలో ఏ రాజకీయ పార్టీ పోయినసారి ఎన్నికల్లో గెలిచిందో చెప్పగలిగాను, మొన్న రీసెంట్గా ఢిల్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవలేదు చెప్పగలిగాను. ఎలా చెప్పగలిగాను? ఒక రాజకీయ అంచనాని ఉన్నటువంటి సంబంధాల రీత్యా కనుక్కొని చెప్పగలిగాను, ఒక అంచనా వేసి చెప్పగలిగాను.
హ్మ్.
నాకు జ్యోతిష్యం తెలుసు కాదు, కానీ వీటిని జ్యోతిష్యంగా నేను ప్రమోట్ చేసుకుంటే కార్తీక్ కూడా బెస్ట్ పొలిటి జ్యోతిష్కుడు అనేవాళ్ళు కూడా ఉండొచ్చు కాక.
హ్మ్.
ఒకరిద్దరు నమ్మితే ఉంది, దాన్ని ప్రమోట్ చేసుకుంటే అయిపోతాం.
హ్మ్.
ఆ ప్రమోషన్లోనే చాలామంది హైలైట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు అప్పాజీ మంచి చేస్తాడు, సేవ చేస్తాడు అన్నంత వరకు నాకు అభ్యంతరం లేదు.
హ్మ్.
కానీ ఆయన ఏదో కాలజ్ఞానం చెప్తాడు, దైవాన్ని సంబుతుడు, ఈ లోకాన్ని నడిపిస్తాడు, అన్నీ ముందే చెప్పగలడు అనే దాంతో నాకు అభ్యంతరం. నా అభ్యంతరం మంచితో మంచి చేయటంతో కాదు, ఏదో తెలుసు, ఆయనే నడిపిస్తాడు, ఆయనే అన్నీ చెప్పగలడు, ఆయన ముందే కాలాన్ని కనిపెట్టగలడు అనే దాంతో నాకు విభేదం ఉంది.
హ్మ్.
ఆ తప్ప ఆయన ఏ సర్వీస్ చేసినా, ఎవరికైనా అన్నదానం చేసినా, ఏదైనా మంచి థింగ్ చేసినా నాకేం అభ్యంతరం లేదు. ఆ రకంగా అతను దేవుడైతే నాకేం ఇబ్బంది లేదు. ఆయనకున్న ఆస్తులన్నీ పంచిపెట్టేసి, ఆయనకున్నటువంటి అవసరమైతే ఆయనకున్న సంబంధాలతో కార్పొరేట్ తోటి ఒక చందాలు అడిగేసి దే ప్రజలకి మంచి చేయగలిగితే, ఊర్లకి రోడ్డు వేపించగలిగితే, ఊర్లకి వాటర్ ఇప్పించగలిగితే నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఆయన ఏమంటున్నాడంటే ఒకటి సార్, ప్రజలకి నేను చెప్పాల్సింది చెప్తున్నా. మీరు ఇష్టమైతే రండి లేకపోతే లేదు అని ఆయన మళ్ళీ అదే అంటున్నాడు.
ఏ జ్యోతిష్యుడైనా ఇదే మాట చెప్తాడు. డేరా బాబా కూడా ఇదే మాట చెప్పాడు.
హ్మ్.
కానీ విశ్వాసాన్ని పెంచి పోషించే పని ఇండైరెక్ట్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు నీ కళ్ళ ముందు సిగరెట్ ప్యాకెట్ పెట్టి ఇష్టం ఉంటే తాగు, లేకపోతే లేదంటాం కరెక్టా? అది లేకుండా చేయడం కరెక్టా?
హ్మ్.
నీ కళ్ళ ముందు బీరు బాటిల్ పెట్టి ఆరోగ్యానికి హానికరం తాగటం అంటే కరెక్టా?
నాకేం అహా!
అది అది లేకుండా చేయటం కరెక్టా?
అసలేం అలవాటు లేదు మనకి. అలవాటు ఉండవు కొంతమందికి.
కొంతమందికి ఉండదు.
హ్మ్.
బేసికల్గా నిష్ఠాతులు నిష్టగా ఉండేవాళ్ళు ఉంటారు, ఏది ముందు పెట్టినా తీసుకున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కానీ మేజర్గా నీ కళ్ళ ముందు పెట్టి అలవాటు కావద్దు, ఆరోగ్యానికి హానికరం అన్నదానికంటే కూడా అసలు లేకుండా చేస్తే ఆలోచన రాదు కదా.
హ్మ్.
హ్మ్.
లేకుండా చేస్తే నీ ఆలోచన రాదు కదా. నేను చెప్పేది అది. వర్మ కూడా అంటాడు, నా ఇష్టం వచ్చిన సినిమాలు నేను చేస్తాను, నువ్వు చూస్తే చూడు, చూడకపోతే చూడపో అంటాడు. కానీ వర్మ ఈ సమాజానికి హానికరం అని మనం అనుకుంటున్నాంగా.
అవును.
అతను తీసిన సినిమాలు మంచివి కావు, సమాజంలో విభేదాలు రెచ్చగొట్టాయి, సమాజంలో గొడవలు రెచ్చగొట్టాయి అని అనుకుంటున్నాంగా. అలాంటి సినిమాలని అడ్డుకోవాలని సెన్సార్ని మనం డిమాండ్ చేస్తూనే ఉన్నాంగా.
హ్మ్.
మరి వర్మ కూడా పర్మిషన్ ఇద్దాం, ఆయన ఇష్టం వచ్చింది తీసుకోమని. వీళ్ళకి కూడా పర్మిషన్ ఇద్దాం, డ్రగ్స్ కూడా పర్మిషన్ ఇద్దాం, కాకపోతే డ్రగ్స్ తీసుకోవద్దు, ఆరోగ్యానికి హానికరం అని చెప్దాం. అంటే కొన్ని చేయకూడని ఉంటాయి, కొన్ని చెప్పకూడని ఉంటాయి, కొన్ని వినకూడని ఉంటాయి, కొన్ని చూడకూడని ఉంటాయి. వీటిని పూర్తిగా నిషేధించాల్సింది. నేను అతని విషయం కూడా చెప్తా, ఏదో నేను చే నేను చేసే నేను చేస్తా, మీ ఇష్టం ఉంటే రండి అనే పదం కరెక్ట్ కాదు.
హ్మ్.
అది ఎప్పటికీ రైట్ థింగ్ కానే కాదు. కాబట్టి నేనేమంటానంటే అప్పాజీ సర్వీస్ చేయమనండి, సర్వీస్ చేయడం ద్వారా దేవుడికి కమ్మనండి, నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్. ఆ అప్పాజీ వెనకమాల ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఉన్నాడు అని ఒక వార్త కూడా విపరీతంగా.
ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఉంటారు. ఫలానా ముఖ్యమంత్రి ఉన్నాడా, ఫలానా ఎంపీఏ ఉన్నాడా, ఫలానా ఎమ్మెల్యే ఉన్నాడా, మన అథెంటిక్గా తెలియకుండా సమాచారం చెప్పలేం. కానీ రాజకీయ నాయకులు ఉంటారు వీళ్ళ వెనకాల. వీళ్ళు వీళ్ళ రాజకీయ నాయకులు చేసే ఎలివేషన్ ప్రమోషన్ వల్లే వీళ్ళు ఎదుగుతారు. మా ఎంపీఏ పోయి కాలు మొక్కాడండి, మా ఎమ్మెల్యే పోయి దండం పెట్టాడండి, మా మంత్రి పోయి ఆలింగనం చేసుకున్నాడండి, మా మంత్రి కావటానికి ఆయన చేసిన పూజలే కారణం అటండి.
హ్మ్.
ఇవన్నీ జనాలకు వెళ్ళిపోతాయి. దానివల్ల నిజమే అనుకుని పొలోమని లైన్ కడతారు. ఈ పొలోమని లైన్ కట్టిన వాళ్ళు పది మందికి నిజమైందనుకో, ఇక ఎలివేషన్ మా ఊరికి రాదు.
హ్మ్.
వాళ్ళతో సోషల్ మీడియాలో ప్రమోషన్ చేపిస్తారు.
హ్మ్.
అవసరమైతే పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టి కొంతమందిని, నిజంగా నిజమైన వాళ్ళు కొంతమంది, ఎంతమంది కలిస్తే జనం పొలోమని వెళ్తారు. అంటే జనాలు నేను తిట్టలేను, జనాలను తిట్టొద్దు, జనాన్ని ఎడ్యుకేట్ చేయాలి, మన బాధ్యత అది. కానీ చాలామంది అంటారు జనం గొర్రెల మంది లేకపోతున్నారు. మనం జనాన్ని నేను అలా అనలేను, అనను. కానీ పోయి ఎడ్యుకేట్ కావాల్సిన అవసరం ఉంది. మన భారతదేశ రాజ్యాంగం ప్రకారం మనం శాస్త్రీయ ఆలోచన కలిగి ఉండాలి, శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండాలి, నిజాన్ని నమ్మాలి.
ఓకే.
కానీ నమ్మేదంతా నిజమని చెప్పేసి మొండి వాదన చేయకూడదు. మనం నమ్మ ఇప్పుడు చాలామంది ఇప్పుడు డేరా బాబాని చాలా చాలా సంవత్సరాలు నమ్మారు, చాలా మంది నమ్మారు.
హ్మ్.
తీరా చూస్తే ఏం దొరికింది? శవాల గుట్ట దొరికింది. మరి ఏం చెప్తారు దాని సమాధానం? ఆయన కూడా ఛానళ్ళు నేను నిజమే చెప్పాను కదా, నేను చెప్పిందే జరిగింది కదా, నన్ను వాళ్ళు నమ్ముతున్నారు కదా, నేను బలవంతంగా ఎవరిని తీసుకెళ్ళట్లేదు కదా అన్నాడుగా.
హ్మ్.
మరి ఎంత అసంగి అసాంఘికం ఆ పర్టికులర్ ఆ ఏరియాలో జరిగింది, ఆయన ఆయన సరౌండింగ్స్లో జరిగింది, ఆయన ఆస్థానంలో జరిగింది. బయటకు వచ్చిన తర్వాత తెలిసింది కదా.
అవును.
అదే కర్ణాటకలో ఇంకొక స్వామీజీ కూడా కలికి భగవాన్ అంటూ తిరిగాడు.
హ్మ్.
మరి ఆ కలికి భగవాన్ సంబంధించి ఏం తెలియంది?
కాబట్టి ఎంతమంది తేలుతున్నా ఇంకా నమ్ముతున్నారు చూసారా, అక్కడ జనాలను తప్పడుతున్నా.
హ్మ్.
మీరు కొంతకాలం నమ్ముతారు, కొంతకాలం తర్వాత అతని విషయాలు బయటకు వస్తాయి. ఆ బయటకు వచ్చిన దాకా మీరు మూర్ఖంగా మోసపోతున్నారు కదా, అది తప్పు జరుగుతుంది అంటాను.
ఓకే.
ఎన్నాళ్ళు మోస్తారు, ఎంతమందిని మోస్తారు, ఎన్నాళ్ళు మోసపోతారు, ఇంకెంతకాలం? ఏ దీనికి చదువుకున్నోళ్ళు కూడా బలిగాటం అనేది నిజంగా నాకు బాధగా అనిపిస్తూ ఉంది. ఈవెన్ దో మన పురాణాల్లో, వేదాల్లో, భగవద్గీత సారాంశంలో కూడా దేవుడు ఎవరో చెప్పబడినప్పటికీ కూడా వివేకానందులు లాంటి వాళ్ళు తన జీవితాంతం దేవుడు ఎవరో, శాస్త్రం ఏంటో, ధర్మం ఏంటో, హిందుత్వం ఏంటో తమ జీవితాలను అంకితం చేసి చెప్పిన తర్వాత కూడా ఇంకా పాత నమ్మకాల్లోనే, పాత చింతకాయ పచ్చల్లోనే బతుకుతామంటే చేయగలిగింది ఏమీ లేదు.
Okay. Okay. Right. Thank you అండి.